లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమికి ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన మెజార్టీ వస్తుందని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేశ్ విశ్వాసం వ్యక్తం చేశారు. తమ కూటమి ప్రధాని అభ్యర్థి ఎవరో 48 గంటల కంటే తక్కువ సమయంలో తేలుస్తామని చెప్పారు. కూటమిలో ఎక్కువ స్థానాలు గెలిచిన పార్టీయే ప్రధాని పదవికి హక్కుదారని, అదే సహజమైన విషయమని జైరాం రమేశ్ స్పష్టం చేశారు. ఈసారి ఇండియా కూటమికి దిగువ సభలో మెజారిటీకి అవసరమైన 272 కంటే ఎక్కువ స్థానాలు వస్తాయని ఏడో విడత లోక్సభ ఎన్నికల ప్రచారం చివరి రోజు పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో జైరాం రమేశ్ తెలిపారు. తమ కూటమికి మెజార్టీ స్థానాలు వస్తే ఎన్డీఏలోని కొన్ని పార్టీలు తమతో కలిసే అవకాశం ఉందన్నారు. అయితే వారిని చేర్చుకోవాలా వద్దా అనే విషయాన్ని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. ఎన్డీఏలోని జేడీయూ, తెలుగుదేశానికి ఎన్నికల అనంతరం పొత్తుకు ద్వారాలు తెరిచే ఉన్నాయా అని అడిగిన ప్రశ్నకు కూటములు మార్చడంలో నితీష్ కుమార్ మాస్టర్ అని జైరాం రమేశ్ అన్నారు. ఇండియా కూటమికి ఎన్డీఏకు తేడా ఏమిటని ప్రశ్నిస్తే రెండు ఐలు ఇన్సానియత్, ఇమాందారీ తేడా అని పేర్కొన్నారు. నిజాయితీ, మానవత్వం ఉన్న పార్టీలు ఎన్డీఏలో ఉన్న ఇండియా కూటమిలో చేర్చుకుంటామని జైరాం రమేశ్ తెలిపారు.